గుంతకల్ మండలం కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా స్టేజ్ ముందు ఉన్నటువంటి అతిరథ మహారథులు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగిందంటే, మనం 2010 నుంచి ఈ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా 14 సంవత్సరములుగా ఒక గతంలో ఒక మాట అనేవాళ్ళం. ఒకటి రాముడు అరణ్యవాసము అజ్ఞాతవాసము అనేది చెప్తూ ఉండేవాళ్ళం. అంటే 14 సంవత్సరాలు మనం కష్టాల్లోనే ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మీ మనసులో ఉండేది కూడా తెలుసు. మనం గ్రామంలో అయితేనేమి, పట్టణంలో అయితేనేమి, ఎవరికైనా కూడా ఏ విధంగా న్యాయం జరిగిందంటే మనమందరం కూడా చర్చించుకుంటున్నాం. నాకు జెడ్పీటీసీ అయినా ఒక రేషన్ కార్డు ఏదైతే ఉందో, ఒక ఆధార్ కార్డు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే నేను లబ్ధి పొంది ఉంటాను. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కూడా అదే విధంగా లబ్ధి పొంది ఉంటాడు. ఆయన ఓటేయని తెలుగుదేశం కార్యకర్త కూడా ఒకే విధంగా లబ్ధి పొంది ఉంటాడు. అంటే రాజు ఎలాంటి వాడంటే సమానంగా పాలించాలనేది ఆయన ఒక ధర్మమైన పాలన. ప్రతి గ్రామానికి కూడా, ప్రతి ఇంటికి కూడా, ప్రతి నాయకుడి యొక్క అర్హత లేకుండా 4.5 సంవత్సరం అందించిన దానివల్లే ఈ రోజు మనందరి మనం ఇంట్లో పండుకుంటే మీటింగ్లు ఎన్ని చేసుకున్నామనేది కాదు. ఈ 65 గ్రామంలో 10 మంది ఒక బ్యాచ్, 10 మంది ఒక బ్యాచ్. మనం ఎవరికి ఏం చేసినాము, ఎవరికి ఏం చేయలేదు, ఇది వాళ్ళు ఏ విధంగా మేలు చేయాలా, ఆ సమస్యని ఎందుకు తీసుకోవాలా, ఆ రోజు పరిష్కారం అవుతుంది. ఆ పరిష్కారం అయినప్పుడే ఇదారు. కాబట్టి మన మనసులో ఏమైనా ఉన్నా కూడా నేను తర్వాత నేను ఏది మాట్లాడను, ఎందుకంటే నాకు జన్మత ఎదురుగా ఎలా తర్వాత అని చెప్పి మాట్లాడతారు. అందుకే మీరు వచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు నా నిజాయితీని కూడా మీరు నడిచిన వాడిని నేను. కాబట్టి అర్పించుకోవాలంటే ప్రతి గ్రామంలో కూడా మనం గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం జై వైవిఆర్.
అన్నది ఆషామాషా కాదు. మనం చేసినటువంటి సేవలను గుర్తించి ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా చేసి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 54 రోజులు పోయినసారి మండలంలో మంచి మెజార్టీని ఇచ్చాం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 54 రోజులు మన ఇల్లు ఈ 24 ఎలక్షన్ ఖచ్చితంగా పంపించాలని మనస్ఫూర్తిగా కోరు. ఇంతమంది బీసీ మీద కూర్చున్నారు, కింద కూర్చున్నారు. కేవలం వైఎస్ఆర్ 12 నుంచి ఆ 2 సంవత్సరాల తర్వాత పార్టీ ఆవిర్భావం 2 సంవత్సరాలు ఈ కన్వీనర్ గా కొనసాగుతున్నాను కాకుండా నా అనే వారికి ఎంత బీపీట ఘనత కేవలం కదిరప్పన్న గారు మాట్లాడారు. ఖచ్చితంగా బీసీల్లో కానీ గుంతకల్ నియోజకవర్గం మాత్రం చైర్మన్ కూడా మన నియోజకవర్గం నుంచి వాల్మీకి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో వంతా కలిసి మనం ఒకరిని మనకి జగన్మోహన్ రెడ్డి మాత్రం గుర్తుంచుకుంటే ఒకటే 2000 ఇచ్చి ఒక మంత్రిని చూడగలుగుతామని ధైర్యంగా చెప్తున్నాం. మనం ఈ రోజు గుండె మీద చేసుకొని నిద్రపోతున్నాం. అందులో మనకి ఎన్నైనా ఉండొచ్చు, మనం కొట్లాడతాం పెట్లాడతాం, కానీ మనం ధైర్యంగా అన్నున్నాడు అనే ధైర్యం మనకు రావాలి. ఖచ్చితంగా 2024 ఎలక్షన్స్ లో ఇది రాబోతా ఉంది. రాసి పెట్టి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన తర్వాత మనమందరం కూడా ఇదే మీటింగ్ మళ్ళీ అరేంజ్ చేసుకుందాం. ఆ రోజు రాబోయే ఎవరికైనా ఏదైనా పదవులు రావు, చిన్న చిన్న ఇది జరిగిండొచ్చు, ఖచ్చితంగా రాబోయే కాలంలో న్యాయం చేస్తాడని ధైర్యంగా నేను చెప్తా ఉన్నా. అందరికీ న్యాయం చేయాలి అంటే కేవలం వెంకటరామరెడ్డి అన్నతోనే సాధ్యం. ఈ కుటుంబం నమ్ముకున్న వానికి అన్యాయం అయితే చేయదు అన్నది నేనే నిదర్శనం. నన్ను గుర్తించండి. నా భార్యకి ఎంపీపీ అయినా, నా కన్వీనర్ అయినా కేవలం మా కుటుంబంతోనే నాకు సాధ్యమైంది. ఎవరు ఎన్ని చేసినా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు బాగా గుర్తుంచుకొని ఈ 56 రోజులు పనిచేస్తే 2024లో మనం తలరాతను మార్చి అసెంబ్లీకి పంపించి మన అన్ననే మంత్రివర్గంలో చూడాలన్నది మన కోరికగా పనిచేయండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు.
గారికి, మనం ఇక్కడ వచ్చినటువంటి తోటి కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం. ఈ రోజు మనం సిద్ధంగా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఒక విషయం నేను గుర్తుపెట్టుకున్నా, ఎవరో వస్తున్నారు ఎవరో వస్తున్నారు అని మనం హైప్ చేస్తున్నాం వాళ్ళని. మనమే ఎవరో వస్తున్నారు ఎవరో వస్తున్నారు అనేది, ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తేనేమి, వైవీఆర్ అన్నకి ఎవరు వస్తేనేమి, వైవీఆర్ అంటే ఈ రోజు తప్పకుండా వైవీఆర్ అన్న 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించే బాధ్యత మన కార్యకర్తలందరిది. ఎవరో వస్తున్నారని చెప్పి వాళ్ళని మనం హైప్ చేస్తున్నాం. మనము ఎవరు వాళ్ళ నోటి కూడా మనం ఏడాది పోయిన కాడు కూడా వాళ్ళని అనుకోకూడదు అని కూడా మనం చేస్తూ ఈ రోజు మన వెంకటరామరెడ్డి గారు గ్రామాల్లో ఎవరికి కొట్లాట్లు పెట్టలేదు, సత్య చెప్పారు. వాళ్ళు వస్తే గలాట్లు తప్పకుండా గలాట్లు జరుగుతాయి. వెంకటరామరెడ్డి ఉన్నంతసేపు ఎవరికి గలాట్లు పెట్టలేదు, సామరస్యంగా గ్రామాలు ఉన్నాయి. ఈ రోజు కొంతమంది మేమే అని విలన్ లాగా బజార్లో తిరుగుతున్నారు, వాళ్ళకి ఎవరు ఓట్లు వేయరు. మన వెంకటరామరెడ్డి అన్న 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటేనే ఈ రోజు మనం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటాం. మనందరి దగ్గర గుంతకల్ టికెట్ వెంకటరామరెడ్డి గెలిస్తేనే మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు పైన సీఎం గా ఉంటారు. కాబట్టి మన పల్లెటూరులో ఎవరు ఎదవలసిన అవసరం లేదు. ఎంత రౌడీ వచ్చినా రౌడీకి రౌడీ మన వైవీఆర్ అన్న. మాకు ధైర్యం ఉన్నది. మాకు ఈ రోజు 5 ఏళ్ల నుండి ధైర్యం ఉంది. మాకు వైవీఆర్ అన్న ధైర్యం ఉంది. మాకు ఏమి చేయకపోయినా వైవీఆర్ అన్న ఎందుకు అందుకున్నామంటే మాకు మానవ గౌరవం కావాలంటే మాకు ఏ పదవులు అవసరం లేదు, ఏ కార్యకర్తకి అవసరం లేదు. మాకు మా ఎల్ల ఎన్నుకుంటే చాలనే ధైర్యము. రేపొద్దు ఎక్కడ పోయినా వైవీఆర్ అన్న అనుచరులు అంటే చాలని ఈ రోజు గర్వంగా గుంతకల్లో చెప్పుకొని తిరుగుతున్నాం. వైవీఆర్ అంటే వైవీఆర్ ఎక్కడికి పోయినా విలువ ఉంటుంది. మిగతా వాళ్ళు వస్తే గలాట్లు అవుతాయి. పల్లెటూరులో గలాట్లు తప్పకుండా పెడతారు. రేపొద్దు ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ నిలబడి కూడా లేకుండా వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు వైవీఆర్ సరే ప్రశాంతంగా మనం బాగా ఉంటాం అని నేను మనస్ఫూర్తిగా కోరుకోవచ్చు. వైవీఆర్ అన్న 50,000 మెజార్టీతో కాదు, 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలిపించాలని మీ భావన కోరుతున్నా. అలా నాకు ఒక చిన్న శబ్దం, నేను ఒక నాయకుడిగా ఒక నాకు జిల్లాలో కార్యదర్శిగా పదవిచ్చాడు. కనీసం పార్టీ పదవుల్లోనైనా ప్రోటోకాల్ అని పైకి పిలిచండి కోరుతున్నాను. నాకన్నా ఆ రోజు జిల్లాలో జిల్లా కార్యదర్శిగా పంపించారు పైకి. కానీ మన ఇక్కడ నాయకులు నన్ను స్టేజ్ పైన జిల్లా ప్రోటోకాల్ లో పార్టీ ప్రోగ్రామ్ లో కూడా ప్రోటోకాల్ అనుసరించడం లేదని కూడా నేను బాధపరచు. ఈమెయిల్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని కోరుచు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన కన్వీనర్ గారికి, మన
ఇది మన కుటుంబ.
నైరుతి గారికి, అందరు సభ అధ్యక్షులందరికీ నా ధన్యవాదాలు. ముందుగా మన ఎమ్మెల్యే అన్న గారు బీసీలకి ఏ విధంగా పెద్ద పీట వేశాడో మనందరూ తెలుసు. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ అయితేనేమి, మండల ఎంపీపీ అయితేనేమి, మార్కెట్ వైస్ చైర్మన్ అయితేనే, మార్కెట్ యార్డ్ చైర్మన్ అయితేనేమి, అలాగే జెడ్పీటీసీ కదిరప్పన్న గారికి అయితేనేమి, అలాగే మన వాల్మీకులకి ముగ్గురు సర్పంచులు అయితేనేమి, 6 మంది కురువులు సర్పంచులుగా ఎన్నుకున్నారు. వాళ్ళు ఆయన రెడ్డి అయినా కానీ ప్రతి ఒక్కరికి బీసీలకి ప్రాధాన్యత ఇచ్చినాడు. కాబట్టి మన వైవీఆర్కి మరొకసారి మన బీసీల తరపున ముందుండి నడిపిస్తామని మీ అందరి తరపున కోరుతున్నాము. అలాగే కులాలు కాదు, మనకి జగన్ ఏం చెప్తున్నారు, కుల మతాలు కాదు, మనకి పార్టీ ముఖ్యం. పార్టీలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతాం. ఎమ్మెల్యే అన్నగారు మనకి ముందుకు పోతున్నారు. అలాగే మనం కూడా అదేవిధంగా మన జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన గుండెగా ఎమ్మెల్యే గారిని 1,00,000 మెజారిటీతో గెలిపిస్తేనే మనకి జగన్ మన సీఎం అవుతారని మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.